హాయ్ హలో నమస్తే welcome back to Sri Sai cars YouTube channel అండి. ఎవరైతే టాక్సీ ప్లేట్ కార్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు మంచి కార్ని మీ ముందర తీసుకొచ్చేసాను. Less driven car twenty three model. ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఈ కార్ గురించి వీడియోలో ఇచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపించబోయే వెహికల్ వచ్చేసి taxi plate Maruti Swift Dzire V X I. Ola Uber rental purpose car నడుపుకోవడానికైతే మంచి కార్ అని చెప్పుకోవచ్చు. ఈ కార్ వచ్చేసి two thousand twenty three manufacturing, two thousand twenty four registration అండి. ఈక్వల్ టు షోరూమ్ కార్ అనే చెప్పుకోవచ్చు. Maruti Swift Dzire V X I less driven vehicle, చాలా తక్కువ తిరిగింది బండి కూడా. ఇది వచ్చేసి షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, డైరెక్ట్ కాల్ చేసేసేయండి, లొకేషన్ వాట్సాప్లో పంపించేస్తారు. అండ్ టాక్సీ ప్లేట్ వెహికల్ అండి ఇది వచ్చేసి. అండ్ ఈ కార్ పైన అయితే ప్రజెంట్ ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ దొరుకుతుందండి. లెస్ డ్రైవెన్ కార్ కాబట్టి, చాలా తక్కువగా తిరిగింది కార్ కాబట్టి టైర్స్ కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. పెట్రోల్ వేరియంట్ కార్ అండి ఇది వచ్చేసి. చూస్తున్నారు కదా, ఈక్వల్ టు షోరూమ్ కార్ లానే ఉంది. ఎక్కువగా స్క్రాచెస్ లేవు, చాలా తక్కువగా ఉన్నాయి, అసలు లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ బండి అయితే ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ వెహికల్ కాబట్టి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు మనము. ఒకసారి మనము ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. Four power windows and lock unlock system, mirror adjustment system, power steering చాలా నీట్గా ఉంది ఇంటీరియర్ కూడా. ఎందుకంటే showroom track vehicle twenty four registration కాబట్టి చాలా తక్కువ తిరిగింది బండి కాబట్టి ఇంత నీట్గా ఉందండి. అండ్ ఒకసారి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ music system, chilled A C, A C కూడా చాలా చిల్డ్ వస్తుంది. అండ్ ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం. ఒక్కసారి మీటర్ రీడింగ్ చూసుకోండి. Twenty two thousand kilometers driven only, ఇరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అండ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఒకసారి చూసుకున్నట్టయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా సూపర్ ఉంది, చాలా బాగుందండి వెహికల్. మ్యూజిక్ సిస్టమ్ కానీ ఇంటీరియర్ కానీ ఒక్కసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి. అండ్ అన్నీ నీట్గా ఉన్నాయండి, చాలా బాగుంది ఇంటీరియర్ కూడా. మనము వెనక సైడ్ కూడా గూడ్స్ స్పేస్ కూడా చూసుకోండి. గూడ్స్ స్పేస్ కూడా చాలా ఇచ్చేసారు. డిజైర్ వెహికల్స్కి చాలా బాగుంటుంది. గూడ్స్ స్పేస్ కూడా ఫుల్ ఉంది. ఇది కూడా చూసుకోండి, చెక్ చేసుకోండి. కొత్తగానే ఉంది, అసలు యూజ్ చేయనట్టున్నారు, చెక్ చేసుకోవచ్చు. ఈ కార్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైజ్ తప్పకుండా తగ్గుతుందండి. సెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, నెగోషియబుల్. ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి. సిబిల్ స్కోర్ మ్, ఉన్నా, కొంచెం తక్కువగా ఉన్నా మనం ఫైనాన్స్ అరేంజ్ చేద్దామండి, ప్రాబ్లం ఏం లేదు. And showroom track car, twenty two thousand kilometers driven only. చాలా తక్కువగా దొరుకుతున్నాయి మార్కెట్లో టాక్సీ ప్లేట్ వెహికల్స్. ఇంత మంచి కార్ని మిస్ చేసుకోకండి. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా లక్ష రూపాయల కార్ నుంచి పదిహేను లక్షల కార్ వరకు మంచి మంచి కార్స్, అన్ని షోరూమ్ ట్రాక్ కార్సే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ చేసేసేయండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన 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 శ్రీ సాయి కార్స్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, signing off Sri Sai Cars.